చమురు కొనుగోలు వ్యవహారంలో భారత్పై అమెరికా వైఖరిని రష్యా తప్పుబట్టింది. ఒత్తిడి పెంచేందుకు అదనపు సుంకాలు విధించడం అన్యాయమని అభిప్రాయపడింది. అమెరికా తీసుకునే ఏకపక్ష నిర్ణయాలు అభివృద్ధి చెందుతున్న దేశాలకు శరాఘాతంగా మారుతాయని చెప్పింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆర్థిక వ్యవస్థలను ఆయుధంలా వాడుతున్నారన్న రష్యా క్లిష్ట సమయంలో భారత్కు అండగా ఉంటామని పేర్కొంది.
చమురు కొనుగోలు వ్యవహారంలో భారత్పై అమెరికా అవలంబిస్తున్న వైఖరిని రష్యా ఖండించింది. తమ దేశం నుంచి చమురు కొనుగోలు చేస్తున్న భారత్పై అమెరికా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుని ఒత్తిడి పెంచడాన్ని అన్యాయమైన చర్యగా రష్యా ఆరోపించింది. రష్యా చమురు కొనుగోలు చేస్తుందన్న నెపంతో భారత్పై అమెరికా ఇరవై ఐదు శాతం అదనపు సుంకాన్ని విధించిన నేపథ్యంలో భారత్లోని రష్యా దౌత్యాధికారి రోమన్ బాబుస్కిన్ ఈ వ్యాఖ్యలు చేశారు. అమెరికా ఒత్తిడి ఉన్నప్పటికీ భారత్ రష్యా మధ్య ఇంధన వాణిజ్యం భవిష్యత్తులోనూ కొనసాగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అమెరికా ఆర్థిక వ్యవస్థలను ఆయుధంలా వాడుతోందన్న రోమన్ ప్రస్తుతం భారత్ సవాళ్లతో కూడిన పరిస్థితిని ఎదుర్కొంటోందన్నారు. వాస్తవానికి మిత్రులు ఎప్పుడూ ఆంక్షలు విధించరని వెల్లడించారు. తమ మిత్రదేశమైన భారత్పై భవిష్యత్తులో అటువంటి చర్యలు తీసుకోబోమని స్పష్టం చేశారు.
If the Indian goods are facing difficulties entering the U S market, the Russian market is, you know, would welcome Indian imports. As we discussed before, uh, Russia, Russia is the largest producer of oil. India is the largest consumer. Any kind of, you know, um, uh, unilateral actions uh, lead to disruptions uh, in supply chains, lead to um, disbalance in imbalance in uh, pricing policies. So uh, it would potentially lead to price hikes and destabilization of uh, global markets and uh, endangering energy security of uh, developing countries, first of all.
Bharat ఎదుర్కొంటున్న సవాళ్ల పరిష్కారానికి రష్యా అండగా ఉంటుందని రోమన్ బాబుస్కిన్ వెల్లడించారు. భారత్కు చమురు సరఫరాలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు రష్యా ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసినట్టు రోమన్ బాబుస్కిన్ తెలిపారు. భారత ఇంధన అవసరాల్లో నలభై శాతాన్ని సగటున ఐదు శాతం డిస్కౌంట్ ధరకు సరఫరా చేస్తున్నామన్నారు. ఇరు దేశాలు కలిసి బ్రహ్మోస్ వంటి అత్యాధునిక క్షిపణులను తయారు చేసినట్లు గుర్తు చేసిన రోమన్ ఇప్పుడు శక్తివంతమైన జెట్ ఇంజిన్ల తయారీపైనా పనిచేస్తున్నట్లు చెప్పారు. భారత్ తమకు ఎంతో ముఖ్యమైన దేశమని, అందుకే రష్యా అధ్యక్షుడు పుతిన్ స్వల్ప వ్యవధిలో రెండుసార్లు ప్రధాని నరేంద్ర మోదీతో కీలక విషయాలపై చర్చించినట్లు వెల్లడించారు. అటు చైనా, భారత్ తమ మధ్య ఉన్న సమస్యల పరిష్కారానికి ప్రయత్నించడాన్ని స్వాగతించారు. రష్యాను ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతో ఆంక్షలు విధించిన పాశ్చాత్య దేశాలు దాని ఫలితాలను అనుభవిస్తున్నాయని తెలిపారు. ప్రపంచ సంక్షోభం నేపథ్యంలో బ్రిక్స్ కూటమి స్థిరీకరణ శక్తిగా ఎదుగుతోందన్నారు. మరోవైపు రష్యా నుంచి చమురు కొనుగోళ్లను భారత్ రిఫైనరీలు పునరుద్ధరించినట్లు తెలుస్తోంది. ఐఓసీ, బీపీసీఎల్ తాజాగా సెప్టెంబర్, అక్టోబర్ నెలలో డెలివరీలకు ఆర్డర్లు పెట్టాయని సమాచారం. జులైలో డిస్కౌంట్లు తగ్గడంతో కొనుగోలు నిలిపిన రిఫైనరీలు తాజాగా డిస్కౌంట్లను పెంచడంతో కొనుగోళ్లకు సిద్దమైనట్లు తెలుస్తోంది.